విక్కీ అయితే వాళ్ళ అక్కతో ఇలా అంటూ ఉంటాడు. సరే అక్క అయితే నేను ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు అరవింద అదేంట్రా నువ్వు అక్కడవే వెళ్ళి రావడం ఏంటి, పద్మావతిని కూడా నీకు నీతో పాటు తీసుకుని వెళ్ళు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. లేదక్క నాకు అర్జెంట్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న పద్మావతి అయితే ఈ టెంపరోడుతో ఇప్పుడు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పద్మావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, సరేలేండి వదిన గారు వెళ్ళనివ్వండి, నా బైక్ ఉంది కదా, నా నా బైక్ మీద నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పద్మావతి. అది విని కుశల అయితే ఇలా అంటూ ఉంటుందా, అదేదో పెద్ద బుల్లెట్ అయినట్టుగా బిల్డప్ ఇస్తున్నావు, దాని మీద వెళ్తే మా స్టేటస్ ఏమవ్వాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న పద్మావతి ఏ క్యాబ్లోనే వెళ్ళు అని చెప్పి కుశల అంటుంది. అది విన్న పద్మావతి అయితే లేదు లేదత్తయ్య, the great Vikramaditya గారి వైఫ్ ఇలా క్యాబ్లోనో ఆటోలోనో వెళ్తుందంటే అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కుశల అయితే రే విక్కీ నీతో పాటే ఈ పద్మావతిని తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.